మన Kurnool కోడుమూరు రోడ్డుకి మనకి ఇండిపెండెంట్ ఇల్లు అయితే అమ్మకానికి అయితే వచ్చింది. ఈ ఇల్లు వచ్చేసి మనకు పడమర ఫేస్ అయితే ఉంటుంది. హౌస్ సైజ్ వచ్చేసి మనకు 30-40 అయితే రావడం జరుగుతుంది. 2.75 సెంట్స్ అయితే ఉంటుంది. ముందర వచ్చేసి మనకు 30 అడుగుల రోడ్ అయితే ఉంటుంది. హౌస్ డీటెయిల్స్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉన్నాయి. హౌస్ లిగెంట్ అవుతుంది మనకి పార్కింగ్ ఏరియా అయితే వస్తుంది. పార్కింగ్ ఏరియా మనకి సీలింగ్ వచ్చేసి డబుల్ పీస్ అయితే తీసుకున్నారు. విత్ లైన్తో పాటు రావడం జరుగుతుంది. ఈ ఇంటికి బోర్ కూడా అవైలబుల్ ఉందండి. రైట్ సైడ్ వచ్చేసి మనకి స్టెప్స్ అయితే ఉన్నాయి. స్టెప్స్కి రైలింగ్ ఉంది. బయట సైడ్ వచ్చేసి మనకి వాషింగ్ ఏరియా అయితే ఇచ్చారు. మెయిన్ డోర్ పక్కన వాల్స్ చూసుకోవచ్చు, మంచి టైల్స్ అయితే తీసుకున్నారు. మెయిన్ డోర్ చూసుకోవచ్చు, మనకి ఈ విధంగా అయితే ఉంది. మనకి మష్ ఏరియా కూడా ఉంటుంది. నార్త్ సైడ్ కూడా కాంపౌండ్ వాల్ అయితే ఇచ్చారు. ఇంటి కూడా బోర్ వాల్ ఉంటుంది. అలాగే నార్త్ సైడ్ కూడా మనకి కాంపౌండ్ వాల్ అయితే వస్తుంది. నార్త్ సైడ్ కూడా డోర్ అయితే ఇచ్చారు. డబుల్ డోర్ అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ ట్యాప్ కలెక్షన్ కూడా ఉన్నాయి. వాస్తుపరంగా మనకి ఈశాన్యానికి అయితే బోర్ అయితే ఉంటుందండి. మనకి ఈస్ట్ సైడ్ కూడా కాంపౌండ్ వాల్ అయితే వస్తుంది. డోర్ చూసుకోవచ్చు, మనకి మెష్ అయితే ఉంది. మెయిన్ డోర్ వచ్చేసి మనకి డబుల్ డోర్ అయితే రావడం జరుగుతుంది.
హౌస్లోకి ఎంటర్ అవుతారు మనకి హాల్ ఏరియా అయితే వస్తుంది. కింద ఫ్లోరింగ్ చూసుకోవచ్చు, మంచి టైల్స్ అయితే తీసుకున్నారు. కిటికీస్ వచ్చేసి మనకి లైనింగ్ డోర్స్ కిటికీస్ అయితే రావడం జరుగుతుంది. పైన పిఏపి ఉంది, లైట్ పవర్ రావడం జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి మనకి హాల్ ఏరియాలో టీవీ యూనిట్ కూడా ఉంది. మంచి డిజైన్గా అయితే తీసుకున్నారు. హాల్ ఏరియాలో వచ్చి పక్కన వచ్చేసి మనకి కామన్ బాత్రూమ్ అయితే వస్తుంది. మనకి నార్త్ సైడ్ కూడా డోర్ అయితే ఉన్నాయి. ఇక్కడ డబల్ డోర్ రావడం జరుగుతుంది. ఈ బెడ్రూమ్ వచ్చేసి మనకి చిన్న బెడ్రూమ్ అనేది. మన బెడ్రూమ్ కోసం రెండు కిటికీస్ అయితే ఇచ్చారు. ఎదురుగా మనకి సెల్ఫ్లు అయితే ఉన్నాయి. పైన పిఎఫ్ ఉంది. ఈ ఇంటికి హౌస్ అప్రూవల్ ఉంది. బ్యాంక్ లోన్ కావాలంటే బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. మన సిబిల్ బట్టి 18% వరకు అయితే లోన్ అయితే రావడం జరుగుతుంది. ఈ బెడ్రూమ్ వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ door కూడా చూసుకోవచ్చు. పైన పిఏపీ ఉంది, విత్ రాడ్ ద్వారా రావడం జరుగుతుంది. ఎదురు మనకి సెల్ఫ్లు అయితే ఉన్నాయి. వెంటిలేటర్స్ కోసం ఒక కిటికీ కూడా వచ్చారు. ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ ఇది. బెడ్రూమ్ లోపల వచ్చేసి మనకి వెస్ట్రన్ టాయిలెట్ రావడం జరుగుతుంది. అలాగే షవర్ కూడా ఉంది. మనకి వాష్ బేసిన్ కూడా ఇచ్చారు. హౌస్ ప్రైస్ వచ్చేసి మనకి 70 లక్షలు అయితే చెప్తున్నారు. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది. హాల్ ఏరియా పక్కన మనకి కామన్ బాత్రూమ్ అయితే ఉంటుంది. బాత్రూమ్ లోపల చూసుకున్నట్టయితే మనకి ఇండియన్ స్టైల్ అయితే ఉంటుంది. లోపల టైల్స్ కూడా చూసుకోవచ్చు, మంచి డిజైన్ అయితే ఉన్నాయి. మనకి షవర్ కూడా ఉందండి బాత్రూమ్ లోపల.
ఇంటి చుట్టుపక్కలంతా మనకు వెంచర్లు అయితే ఉంటాయి. ఇండ్ల వంతెన అయితే వస్తుంది. ఇది కిచెన్ ఏరియా అండి. కిచెన్ ఏరియాలో మనకి డైనింగ్ ఏరియా కూడా ఉంటుంది.
ఎదురుగా మనకి కిచెన్ ప్లాట్ఫామ్ ఉంది. కబోర్డ్స్ కూడా ఉన్నాయి. పక్కన వాల్స్ చూసుకోవచ్చు, మంచి డిజైన్ అయితే తీసుకున్నారు. అలాగే మనకు పూజ మందిరం కూడా మంచి డిజైన్ అయితే ఉంటుంది. డోర్తో పాటు అయితే ఉంటుంది. ఇంటికి సంబంధించిన వివరాలను కింద డిస్క్రిప్షన్ ఇవ్వడం జరుగుతుంది. హౌస్ను చూడాలనుకున్న వారు పైన కనబడుతున్న నెంబర్కి అయితే ఫోన్ చేయగలరు. Thanks for watching. Like and share and subscribe to my channel KNL REALTORS.